హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్ అండ్ జై శ్రీ గణేష. ఈరోజు వచ్చేసి మనము పల్లి నగర్లో ఉన్నాము. పల్లి నగర్లో ఎందుకు ఉన్నామంటే, మామూలుగా అందరికీ పల్లి నగర్ అంటేనే గుర్తొచ్చే ఏమంటే, ఇక్కడ హరోహర ఫెస్టివల్ అనమాట. నార్మల్గా వచ్చేసి ఈ పండుగ హోలీకి లేదంటే కదిరి పుణ్యానికంతా అయిపోవాల్సింది. ఇప్పుడు ఈ రోజు వచ్చేసి మనకి పండుగ అయినా కూడా ఇంకా పండుగ కాలే.
ఉగాది.
ఏమనేసేసి ఇప్పుడు కనుగొందాం అనేసి అయితే ఇలా పల్లి నగర్ ఏరియాలో ఉండే వాళ్ళందరికీ ఇలా గ్యాదర్ చేసేసి అయితే వీడియో తీద్దాం అనేసి వచ్చినాము. పండుగ ఒకటే డేట్ మాత్రమే కాదు, అలానే ఈ పండుగ యొక్క విశేషత, ఈ మాలలు వేస్తారంట, అలాగే ఏమేమి అనేసి ఫుల్ డీటెయిలింగ్గా మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. మీరు పట్టుకొని
చెప్పుకోవచ్చా? అరోగర.
హరోహర.
మేము తమిళనాడు మాది. సుబ్రహ్మణ్య స్వామి పండుగ ఇట్లా ఎట్లా మొక్కునేస్తామంటే, మేము ఏమన్నా మొక్కుబడి ఉండేటప్పుడు మాది తమిళ మాసంలో పంగుని మాసం అనేది వస్తుంది. ఆ పంగుని మాసం పుట్టిన వెంటనే కొన్ని మంది మాల వేసుకునేస్తారు. దానిలో 45 రోజులు, 35 రోజులు, 23 రోజులు, 16 రోజులు, 17 రోజులు అట్లా మేము మొక్కుబడి ఉంటాము. మొక్కుబడి ఉండి మాకు ఎట్లా ఏ రకంగా మొక్కుబడి ఉంటామో ఆ రకంగా తేరు ఇడ్చేదో, లేకుంటే అలుగు గుచ్చుకునేదో, నాలుకలో అలుగు గుచ్చుకునేదో అట్లా జరుగుతూ ఉంటుంది. మేము మొక్కుబడేది మేము ఎట్లా అనుకుంటామో అది నెరవేరుస్తుంది. అట్లా మొక్కుబడి ఉన్నప్పుడు దాన్ని గుచ్చుకునేటప్పుడు బ్లడ్ అనేది కొంచెం చుక్క కూడా వచ్చేలేదు. మేము ఎంత భక్తిగా ఒక్కపొద్దు వండుకొని దాని రకంగా మేము ముందుకు వెళ్తూ ఉంటాం. దాన్ని సుబ్రహ్మణ్య స్వామి తమిళనాడులో పళనిలో సుబ్రహ్మణ్య స్వామి ఉండే కాబట్టి అక్కడి నుంచి మనం పళని శక్తి తీసుకొని వచ్చి ఆంధ్రాలో హిందూపురంలో పెట్టుకొని దాని రకంగా మేము దేవునికి సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుబడి ఉండేటట్లా మేము కోరుకుని ఉంటాం. అరోగర.
అంటే మామూలుగా ఏం చెప్తారంటే అన్న, అందరికీ తెలిసిందేమంటే హోలీ పండుగ రాగానే పండుగ అనేది ఇక్కడ జరుగుతుందని తెలుసు. అంతే కొంతమందికి కదిరి పుణ్యము, ఈ పండుగ వచ్చేటప్పటికి హరోహర ఫెస్టివల్ జరుగుతుందని చెప్పేసి చాలా మంది టాక్. ఏ రేపేరా మన్నాడేరా, హోలీ పండుగ వచ్చిందంటే ఈ రోజు రేపేరా వాళ్ళ పండుగ పోదాము అంటారు. ఇప్పుడు హోలీ పండుగ అయిపోయింది, వచ్చింది.
ఉగాది
ఇప్పుడు దీనికి కారణం ఏమన్నా?
అది కారణం ఏమంటే, ఇది పంగుని మాసం అనేది తమిళ్లో మాత్రం ఉంటుంది. దీనిలో కన్నడలో, ఆంధ్రాలో దాని దానికి సపరేట్ నెలలు లేదు. వాళ్ళు వచ్చి ఆంధ్రాలో సంస్కృతం అనేది తెలుగు దాని క్యాలెండర్లో సంస్కృతం అనేది దానిలో కలుపుకునేస్తారండి ఆ డేట్. తమిళ వాళ్ళు అట్లా కలుపుకోలేదు. పంగుని, చిత్రే, వైగాసి, ఆడి, ఆవుని అని మా తమిళ్లో మాత్రం ఉండేది. ఇంగ్లీష్లో, ఆంగ్లంలో 12 నెలలు ఎట్లా ఉంటాయో అట్లా తమిళ మాసంలో కూడా 12 నెలలు అట్లా ఉంటాయి. దానిలో పంగుని మాసం అనేది సుబ్రహ్మణ్య స్వామికి ఉగంత దినం, అది ఉగంత నెల. పంగుని మాసం అనేది సుబ్రహ్మణ్య స్వామి పుట్టింటే పంగుని మాసం అది. దానికోసము మేము సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుపడుకొని ఎవరన్నా ఇంటి కష్టాల్లో కానీ, బిడ్డలు లేకుండా వాళ్ళు కానీ, కాలు చేతులు రాకుండా వాళ్ళు వేరే విధంగా యా కారణంగా కానీ మేము మొక్కుబడి వండుకొని చేస్తే అది నెరవేరుస్తుంది.
అంటే ఇంకొకటి, ఇప్పుడు కొంతమంది చేతులకు గుచ్చుకుంటారు, కొంతమంది వీపుకు గుచ్చుకుంటారు, కొంతమంది
మేము యా రకంగా ఇప్పుడు మాకు నోరు తిరగలేదంటే నోరుకి వేసుకునేది అట్లా, కన్ను చూపు రాలేదంటే కన్ను అట్లా, చేయి కాళ్ళు రాకుంటే చేయికి, ఇంటి కష్టాలు బిడ్డలు లేకుండే వాళ్ళకి స్క్రీన్ పైన ఉయ్యాలాడేది అట్లా, అట్లా లేకుండా మేము రకరకంగా మొక్కుబడి ఉన్నాం మనకి.
అంటే కొంతమందికి చూస్తుంటాను, అంటే కుచ్చేటప్పుడు చూసినా కానీ భయం వేస్తుంది. కొంతమంది వీపుకి కుచ్చుకునేసి చాలా మంది తేరు లాగుతారు. ఇప్పుడు తేరు ప్లేస్ లో కొత్తగా కొంతమంది ఆటోలు అలాంటివి లాగుతారు. అక్కడ నాకు భయం ఏమైతుందంటే, ఇప్పుడు వాళ్ళు స్పీడ్ గా రన్నింగ్ కొడుతుంటారు. ఆ టైంలో స్పీడ్ బ్రేకర్ లాంటివి వచ్చినప్పుడు అవేమో వాళ్ళు మర్చిపోయేసి ఫీలింగ్ లో పరిగెడుతున్నప్పుడు బై మిస్టేక్ వాళ్ళు బ్రేకులు కొడితే అవి
ఊడి వచ్చే ఛాన్స్ లేదు.
ఇంతవరకు ఎవరికి అట్లా జరిగింది లేదు, ఎవరికి కాదు.
ఊడి వచ్చే ఛాన్స్ లేదు. దానిలో ఏమంటే ఇప్పుడు గుండ్రాయిలు ఇస్తారు కొన్ని మంది, వాళ్ళు గుండ్రాయిలు ఇస్తారు, కారు ఇస్తారు. ఇవాళ తమిళనాడులో చూస్తే లారీలు ఇచ్చే వాళ్ళంతా కూడా ఉంటారండి. దానిలో ఈపులు పీక్కుని పోయేది, బ్లడ్ వచ్చేది, అట్లంతా అవకాశం జరగలేదు. మాకు ఒకే వైద్యం ఏమంటే సుబ్రహ్మణ్య స్వామి పైన ఉండేది విభూతి మాత్రమే. అదే మంది మేము ట్యాబ్లెట్స్ కానీ ఇంజక్షన్ కానీ మాత్రలు కానీ వేరే ఏం తీసుకునే అవకాశం లేదు. ఆ విభూతుల నుంచే సరి చేసుకునేస్తాం.
ఇప్పుడు మనము గుళ్ళోకి వెళ్ళేటప్పుడు కూడా ఇది అక్కడ త్రిశూలాల దగ్గర చెప్పులు ఉన్నాయి. అలాగే ఏదో ఒక ముళ్ళు చెప్పులు ఒక కత్తి కూడా ఉంది.
ముళ్ళు చెప్పులు, మల్లు చెప్పులు.
దానిలో వాటి యొక్క ప్రత్యేకత ఏమన్నా ఇది?
అది మేము ఇప్పుడు అయ్యప్ప స్వామి కొండ పైన ఎక్కుతాము, కళ్ళు ముళ్ళు రాయలు అంటా ఉంటాయి దానిలో. దానికి మేము ఇక్కడ మల్లు చెప్పులు అనేది చేసుకునేస్తాము. అది దానిలో కూడా ముక్కుపడి ఉండారండి. మేము ఇది ఇప్పుడు కాళ్ళు వేసుకునే వాళ్ళు ఉంటారు, తమిళంతా చేసుకునే మనము చూస్తే దానిపైన పనుకునే వాళ్ళు కూడా ఉంటారు, పనుకునే వాళ్ళు కూడా ఉంటారు దానిలో.
అనుకుంటా.
అది ఒక ముక్కుపడి అండి.
ఇప్పుడు లోపలికి వెళ్తే లోపల అదేదో శిలాపీఠం మాదిరి చిన్న రాయి కూడా ఉంది. అదేమన్నా ఇది?
అది తమిళ నుంచి అక్కడి నుంచి పూర్వీకం తెచ్చి ఆ శక్తిది ఇక్కడ తెచ్చిండేది శక్తితో
ముందు ఫస్ట్ స్టార్టింగ్ లో దేవుని పెట్టింది, స్థాపించింది అది ఒకటే.
అక్కడ ఆ రాయితో ఫస్ట్ చిన్నది ఉంది కదా, అదే ఫస్ట్ స్టార్టింగ్ లో పెట్టి ఒక 40-50 సంవత్సరం పెట్టి అది ముక్తా ఉంటుంది.
అక్కడి నుంచే స్టార్టింగ్ చేసింది
ఇప్పుడు పండుగ స్టార్ట్ అయ్యే ముందు మిమ్మల్ని చూస్తేనే నిష్ఠగా ఉంటారని అర్థమవుతుంది మాకు. పండుగ స్టార్ట్ అయ్యే ముందు ఏదో కొన్ని కార్యక్రమాలు లాంటివి చేస్తారంట కదా, అవి ఏమేమి చేస్తారన్న మీరు? అంటే బిచ్చం ఎత్తుకోవడానికి వెళ్తారంట మాలేసిన వాళ్ళు.
అదే దానిలో ముక్కుపడి ఇప్పుడు మా బిడ్డలు లేవు, మా కష్టాలు వచ్చింది.
ఇది.
ఇప్పుడు ఇట్లా 10 మంది 10 ఇండ్లలో పిక్షలు ఎత్తుకుని వచ్చి, లేకుంటే మా ఏరియాలో పిక్షలు ఎత్తుకుని వచ్చి అది దానిలో బియ్యం తెచ్చి అన్నం పెట్టేసి ఆ అన్నంతో 10 మందికి ఇక్కడ మాల వేసుకునే వాళ్ళకి పెంచుతామండి.
ఇప్పుడు పండుగ ఎప్పుడు జరుగుతుందన్న?
ఇప్పుడు ఏప్రిల్ మార్చి ఏప్రిల్ 11 అన్నది, 11వ నెల
ఏప్రిల్.
ఏప్రిల్ 11.
11వ తారీఖు.
ఇప్పుడు అన్న వాళ్ళు మనకైతే పండుగ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారంట, కొన్ని పాయింట్స్ ఇందాం ఏమి అనేసి.
అరోగరా అందరికీ. మనకైతే ఒక సంవత్సరం ఏప్రిల్లో వస్తుంది, ఒక సంవత్సరం మార్చిలో వస్తుంది పండుగ. కానీ పక్కగా జరుగుతుంది. మనకి ఈ సంవత్సరం అయితే ఏప్రిల్ 11కి వస్తుంది. యా మొక్కులు కోరుకున్నా అది కంపల్సరిగా నెరవేరుతుంది. అరోగరా.
అన్న, ఇంకోటి, ఇక్కడ స్టార్ట్ చేసే ముందు అది ఎక్కడో బయట ప్రదేశం నుంచి ఒక పక్షి వచ్చి పైన తిరిగి వెళ్తుంది.
ఆ, గరుడ పక్షి అది తమిళనాడు నుంచి వస్తుంది.
పైన అది ప్రతి సంవత్సరం వస్తుంది అన్న?
ప్రతి సంవత్సరం వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు అది.
ఇది మేము ఆలు మనము తేరు ఇడిసే ముందు ఒక గంట ముందు మేము అందరి పైన ఒకే రకంగా దేవుడు రావాలని చెప్పేసి అక్కడ శక్తి చేసాం.
అది
అంటే వేలు పూజ అంటాం దానికి. వేలు పూజ, కావడి పూజ చేసేటప్పుడు ఆ పక్షి అనేది ఎక్కడ ఉన్నా కూడా ఆ టైం కరెక్ట్గా ఆ టైంకి మేము ఆ శక్తి చేసేటప్పుడు అది అక్కడ వచ్చి దాన్ని కరుడ అంటాం దానికి.
అదేనా, అది తెలిసింది. మీ మాటల్లో ఒకసారి విందాము అని చెప్పేసి అయితే అడుగుతున్నా.
అది వస్తుంది, ప్రతిసారి వస్తుంది.
అంతే.
ఇంకా ఎవరైనా మాట్లాడాలనుకుంటే ఒకసారి మాట్లాడండి. ఇప్పుడైతే ఇది తరతరాలుగా జరుగుతుంది కదా ఫెస్టివల్. దాంట్లో ఒకరితో అలా ఫెస్టివల్లో ఎలా నిష్ఠగా ఉంటారని చెప్పినా కదా, స్టార్టింగ్ నుంచి ఎలా ఉంటారు, అలాగే అది హరోహర ఫెస్టివల్లో పార్టిసిపేట్ అయినారు అంటే పొడిచించుకుంటారు కదా, ఆయన మాటలతో ఒకసారి తెలుసుకుందాం మనం ఇప్పుడు. చెప్పండి నా ఇప్పుడు.
వేల్ మురుగనిక్కే, సత్యాల మురుగనిక్కే, దండాయుధపాణిక్కే, అరోగరా. ఏం లేదు సమయం. అందరికీ హిందూపూర్ ప్రజలకు నమస్కారం. మేము 21 రోజులకి 41 రోజులకి ఇలా మాలేసి ఒక పూట భోజనంతో మూడు పూట స్నానంతో దేవుని పైన భక్తితో ఆయనకి కొంచెం భయము దిగులు పెట్టుకునేసి మేము శ్రద్ధగా ఉంటాము. ఇలాంటివన్నీ చాలా చాలా జరుగుతూ ఉంటాయి. ఏమంటే
ఇది ఇంకొకటి, మనము దేవుడిని ముక్కున్నప్పుడు ఎడమ స్వామి అని ఒకటి ఉంది. దానికంటే ఆ సుబ్రహ్మణ్య స్వామికి బాడీగార్డు, కాపలా దేవుడు.
కాపలా దేవుడు.
అది ముందు కాలంలో ఆయన పైన వచ్చేది. అది ఈ పైన కుండ్రాయి పెట్టుకొని మనము ఒడ్లు దంచేదట్లా దాంట్లో పసుపు వేసుకొని, పసుపు కొమ్ములు వేసుకొని దానిపైన ఎద పైన పెట్టుకొని ఇద్దరు ముగ్గురు గుచ్చుతారండి దానికి. ఆ పుడి వచ్చిన తర్వాత ఆ బిడ్డలు లేకుండా వాళ్ళు, ఇంట్లో కష్టం ఉండేవాళ్ళు, మనీ ప్రాబ్లం ఉండేవాళ్ళు అది ఎత్తుకుని పోయి ఇంట్లో పెడితే వాళ్ళకి ఉండేది జరుగుతుందని మన నమ్మకం.
ఇప్పుడు హిందూపూర్ ప్రజలకి సుబ్రహ్మణ్య స్వామి పండగ అంటే సుబ్రహ్మణ్య స్వామి పండగ తేరు పీకుతారు, అలువేస్తారు, ఇంకోటి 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 ఎన్నో చేస్తారని మీకు తెలిసింది. దీనిలో ఇంకొక ప్రత్యేకత ఉంది, అది ఎవరికి హిందూపూర్లో కానీ ప్రజలకి ఎవరికి కూడా తెలియదు. అది వచ్చేసి అది మా దేవునికి మాత్రమే సంబంధించింది, అది ఎవరికి తెలియదు. రాత్రి 1 గంటకైతే మేము అలవేసి మాలేసిండే స్వాములంతా కలిసి ఆ దేవునికి
ఆ దేవునికి ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇడుమ పూజ అని చెప్పినాం కదా, ఆ ఇడుమ పూజ నైట్ 12:30, 1 గంటకి దాన్ని ఒక రక్తకావ, అంటే దానికి ప్రసాదం అనేది రక్తకావ అంటే ఆ దిష్టి తగలకుండా, జనాలకి తగలకుండా, ఊరు ప్రజలకి ఎవరికి తగలకుండా దానిలో అన్నం, ఆ రక్తంలో అన్నం పెట్టి, రక్తం పెట్టి నైట్ 12:30, 1 గంటకి ఆ శక్తి ఉండేవాళ్ళు ఎవరంటే వాళ్ళు పోయేకి లేదు. ఆ భక్తి ఎవరికి ఉందో, ఆ ధైర్యం ఎవరికి ఉందో వాళ్ళు మాత్రం పోయి అన్నం ఇస్తారు దాన్ని అంటే.
అది ఆగకుండా పరిగెత్తాలి.
పరిగెత్తుకుని పోయేయాల. అది పోయేదోడు ముందర జనం వచ్చేదో పోయేదో ఎవరు ఉండకూడదండి. ఇప్పుడు ఇడమ పూజ అని చెప్పినాం కదా, ఆ ఇడమ పూజ కంగాణం ఇప్పేటప్పుడు కూడా ఉందండి. ఇడమ పసుపు ఎవరు తుంచుకున్నారో పోయినసారి ఈ పెద్ద ఆయన చేస్తా ఉండ్రి. ఇప్పుడు వచ్చి కుమార్ అనే ఒక ఆయన పసుపు సుంచేది పోయేది చేస్తా ఉన్నారు. ఇడమ పూజ కంగాణం కట్టేదాడు ఆ పొద్దు రాత్రి మాలేసిన వాళ్ళంతా అందరూ కలుసుకొని మనము స్టార్టింగ్లో ఎట్లా ఒక్కిపోతుంటామో అట్లా కంకణం ఇప్పేటప్పుడు కూడా అట్లా నిష్టంగా చేసుకొని పసుపు నీళ్ళు కలుపుకొని వాళ్ళ తలపైన చల్లేదో పోయేదో అంతా చేసుకున్న తర్వాత కాపు కంకణం నీటి ఇప్పిన తర్వాత మనం ఇంట్లో ఎట్లా నార్మల్గా ఉంటామో అట్లా అయిపోతారు.
సరేనా? ఓకే. మాకు కోఆపరేట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు.
ఇంకా
మనకైతే ఇప్పుడు డీటెయిల్స్ అయితే తెలిసినాయి కదా, ఏప్రిల్ 11వ తారీఖు అయితే మనకి హరోహర ఫెస్టివల్ అయితే జరుగుతుందంట. ఆ రోజు నేను కూడా వస్తాను, మీరు కూడా రావండి. ఇప్పుడు మీకు ఏ డేట్ లో జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అని చెప్పడానికి కోసమే నేను ఈ వీడియో అయితే తీసినాను. ఏప్రిల్ 11వ తారీఖు మనమందరూ ఇక్కడ వచ్చి ఇక్కడ జరిగే ఫెస్టివల్ ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను అందరికీ. హరోహర. టైమింగ్ ఎంత?
9 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది.
9 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది.
9 గంటలకు అనేవి,
9 గంటల నుంచి.
9 గంటలకు అయితే స్టార్ట్ అవుతుంది పండుగ అని చెప్తున్నారు ఇక్కడైతే. ఆ రోజు నేను వస్తా, మీరు కూడా వచ్చి పండుగను అయితే జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇట్లు మీ బుల్లెట్.
Thanks అన్న అందరికీ.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.